అందరికీ నమస్తే అండి. నాలుగైదు రోజుల కిందట ఒక వార్త చదివా. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్త పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ డిఎస్పీ గారు కొట్టారు అని. ఈ విషయం మీద శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత గారు మీడియా దృష్టికి తీసుకొచ్చారు, పార్టీ పెద్దల దృష్టికి తీసుకువచ్చారు. జనసేన పార్టీ మొత్తం సోషల్ మీడియాలో ఆ రోజంతా కూడా బాగా ట్రెండింగ్లో నడిచింది ఆ టాపిక్. వాళ్ళు అధికారంలో ఉన్నారుగా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన కూడా అధికారంలో ఉన్నట్టే, వాళ్ళేమి విపక్షంలో లేరు, ప్రతిపక్షంలో లేరు. వాళ్ళని ఒక పోలీసులు కొట్టడం అంటే, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడానికి వెళ్ళిన వ్యక్తిని కొట్టడం అంటే ఆషామాషి కాదు, ఖచ్చితంగా పార్టీ సీరియస్గా తీసుకోవాలి. అది ఒక ఇన్సిడెంట్ అయితే ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది సత్తెనపల్లి నియోజకవర్గంలో, పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అయిన వెంకట సాంబశివరావు మీద టీడీపీ వాళ్ళు దాడి చేశారు. మొత్తం ఈ వార్త అన్ని పత్రికల్లో వచ్చింది, ఒకసారి చూడండి. మొత్తం అన్ని పత్రికల్లో వచ్చింది ఇది. ఈరోజు చచ్చేలా కొట్టారని సాక్షిలో వచ్చింది. సత్తెనపల్లిలో జనసేన నేతపై టీడీపీ శ్రేణుల దాడి, ఎమ్మెల్యే కన్నా అనుచరుల పనేనని బాధితుడి ఆరోపణ, అవినీతిని ప్రశ్నించినందుకే పథకం ప్రకారం దాడి, సాక్షిలో వచ్చిన వార్త. ఈనాడులో వచ్చిన వార్త, జనసేన ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శిపై దాడి, ఎన్ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఎందుకు విమర్శిస్తున్నారని గొడవకు దిగారు. ఆయన ఆయనకు వ్యతిరేకంగా పెట్టలేదని ఎంత చెప్పినా వినలేదు. ఈలోపు ముగ్గురు పురుషులు వచ్చి గొడవకు దిగి దాడి చేశారు అని ఇదే సాంబశివరావు గారి మీద గతేడాది డిసెంబర్ నెలలో కూడా దాడి జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండోసారి ఆయన మీద దాడి జరగడం. ఈయన అక్కడ జరుగుతున్న అవినీతిని ప్రశ్నిస్తున్నారు. నిజంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో పరిస్థితి బోల. అక్కడ కన్నా లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆయనకు తెలుసో ఆయనకు తెలియకుండా ఎలా జరుగుతుందో తెలియదు కానీ ఒక షాడో ఎమ్మెల్యే పెత్తనం ఎక్కువైపోయింది, నాగేశ్వరరావు గారి పెత్తనం ఎక్కువైపోయింది. ఆయన మీద విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి. సో మరి పార్టీ ఏం చేస్తుందో తెలియదు. ఆ నాగేశ్వరరావు గారి పేరు చెప్పుకొని కొంతమంది ఆయన అనుచరులు, ఆయన మిత్రులు, ఆయన సన్నిహితులు కూడా కొంత అక్కడక్కడ జరుగుతున్నాయి విపరీతమైన ఆరోపణలు. సో ఈవెన్ అక్కడ మన టీం వెళ్ళినప్పుడు కూడా సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించి చాలా మైన్యూట్ సూక్ష్మమైన స్థాయిలో, గ్రామ స్థాయిలో జరిగిన అంశాలు కూడా మన దృష్టికి వచ్చాయి. సో మేబీ ఇవన్నీ పార్టీ పెద్దల దృష్టిలో ఉన్నాయో లేదో కానీ సో ఆ అంశాల్లో కొన్నింటిని ఈయన అప్పుడప్పుడు ప్రశ్నించాడంట, అప్పుడప్పుడు మాట్లాడాడంట, కాబట్టి ఈయన మీద దాడి చేశారు. సో మరి జనసేన పార్టీ కూడా అధికారంలో ఉంది కదా, అధికారంలో భాగస్వామే కదా. పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వాలి, లేదా పార్టీ స్థాయిలో రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ కొట్టింది పార్టీ జిల్లా కార్యదర్శి, అంటే జిల్లా స్థాయిలో ఉన్న నాయకుడిని. సో ఇది ఒక ఇన్సిడెంట్. అలాగే గతంలో కూడా మొన్న విశాఖపట్నంలో డిప్యూటీ మేయర్ పదవి అడిగినందుకు జనసేన పార్టీని కొంచెం ఇబ్బంది పెట్టారు టీడీపీ వాళ్ళు. టీడీపీ వాళ్ళు మొదటి రోజు ఓటింగ్కే రాలేదు.
ఇక్కడ జనసేన పార్టీకి తగిన గౌరవం ఇవ్వడం లేదా అనే అనుమానాలు వస్తున్నాయి. సో ఈ విషయంలో ఒక్కసారి పార్టీ అలర్ట్ అయితే మంచిది. ఎందుకంటే జనసేన పార్టీ ఫస్ట్ టైం అధికారంలో ఉంది, అధికార పార్టీ భాగస్వామిలో భాగస్వామిగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ప్లస్ ఆ పార్టీకి ఇంకో ఇద్దరు మంత్రులు ఉన్నారు. రేపో మాపో నాగబాబు గారు కూడా మంత్రివర్గంలోకి వస్తారు, నలుగురు మంత్రులు అవుతారు. సో ఎంతైనా ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉంటూ నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్ సాధించి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటూ వాళ్ళ నాయకుల్ని కేడర్ని కాపాడుకోకపోతే ఎట్లా? అది ఇక్కడ సమస్యగా మారింది. చాలా నియోజకవర్గాల్లో, ఈవెన్ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కూడా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారే కామెంట్ చేశారు, నన్ను లేపేయాలని చూస్తున్నారు, నేను లేకపోతే ఉప ఎన్నికలు వస్తాయని కొంతమంది ఆలోచిస్తున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి ఆయన కామెంట్ చేశాడు ఒక పది రోజుల కిందట. అంటే ఇక్కడ జనసేన పార్టీలో చాలామంది నాయకుల్లో ఒక రకమైన అభద్రతాభావం ఉంది. ఈవెన్ ఉమ్మడి గోదావరి జిల్లాల జనసేన పార్టీ నాయకులు ఒకచోట సమావేశమయ్యి ఈ పదవులు మనకు నామినేటెడ్ పదవుల్లో మనకు రావట్లేదు, టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన పార్టీ వాళ్ళని అసలు పట్టించుకోవట్లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే పనులు అవ్వట్లేదు, ఎక్కడా పనులు అవ్వట్లేదు, మనం అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అని కూడా ప్రశ్నించుకున్నారు. ఇది కొంచెం ఇబ్బందికరమే. సో ఇది చాలా చోట్ల జరుగుతుంది. సో ఇలా సంఘటనలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చెప్పుకుంటూ వెళ్తే, నేను ఇప్పుడు వరకు చెప్పినవన్నీ జరిగిన సంఘటనలే, నేనేదో కల్పితాలు చెప్పట్లే. జనసేన పార్టీ గౌరవానికి భంగం కలుగుతున్నమాట వాస్తవం. ఆ పార్టీ ఈ ఇరవై ఒకటితో సరిపెట్టుకోరుగా, వచ్చే ఎన్నికలు ఇంకా ఇంకా కాస్త ఎదగాలని చూస్తారుగా, పార్టీ ఎక్స్పెండ్ చేయాలి కదా, పార్టీ పరంగా పూర్తి స్థాయిగా డెప్త్గా వెళ్ళాలి కదా. ఒక గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా మారాలి అంటే క్యాడర్ని నాయకత్వాన్ని కాపాడుకోకపోతే ఎట్లా? అక్కడ అధికారంలో ఉన్నాము, మేము మంత్రులుగా ఉన్నాము, మాకు ఈ పదవులు చాలు, క్యాడర్ ఎలా పోయినా పర్లేదు అనుకుంటారా? సో ఇలా చెప్పినందుకు మేబీ సోషల్ మీడియాలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలకు కోపం వస్తే రావచ్చు కాక, వాళ్ళకి ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో కూడా తెలియదు. చాలా వరకు వాళ్ళకి ఆలోచించేంత పరిపక్వత కూడా మేబీ ఉండకపోవచ్చు. కానీ క్యాడర్ని కాపాడుకోవడం ముఖ్యం. ఏ రాజకీయ పార్టీ అయినా సరే నిలదొక్కుకోవాలంటే దిగువ స్థాయిలో నాయకుల్ని క్యాడర్ని కాపాడుకోవడం ముఖ్యం. అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని దాడులు ఎదుర్కోవడం, ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసులు ఎదుర్కొన్నారు, కానీ ఇలా కొట్టించుకోలేదు చాలా చేత. కానీ ఇప్పుడు తన్నులు తింటున్నారనమాట. ఇది ఆ పార్టీ కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే. Thank you.